జై భీమ్, జై భీమ్, జై భీమ్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారు. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, బాదుడే బాదుడు. ఇప్పుడు మీరు ఏదైతే రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తామన్నారో మరి ఆ రెండు వందల యూనిట్లు ఎటుపోయినాయి? ఈరోజు మీరు అమ్మఒడిని ముగించే దానికోసం మూడు వందల యూనిట్లకి లింక్ పెట్టారు. మూడు వందల యూనిట్లు కరెంటు గారి కర్మగాలి రీడింగ్ తీయడంలో ఏదైనా పొరపాటు జరిగి మూడు వందల యూనిట్లు కానీ వచ్చిందంటే అమ్మఒడి తుసక్కే. మరి ఏంది ఇది? ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ప్రజలని ఈ విధంగా పీక్కు తింటున్నారా? ఏదేమైనా అంటే రెండున్నర సంవత్సరానికి కొత్త మంత్రి పదవులు ఇచ్చారు, బాగానే ఉంది. మరి గతంలో మంత్రులు ఏం చేశారు? ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు ఈ రెండు సంవత్సరాల్లో? వాళ్ళకి ఏం చెప్తున్నారా అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు పిలిచి ఈ రెండేళ్లలో మీరు రెడీ అయిపోయి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై స్థానాల్లో మనమే గెలుస్తాం. ఏ విధంగా గెలుస్తారు? గుంటలు పడిపోయిన రోడ్ల వల్ల గెలుస్తారా? లేదంటే పోయిన కరెంటు వల్ల గెలుస్తారా? పెరిగిన ఆర్టీసీ ఛార్జీల వల్ల గెలుస్తారా? ఏ విధంగా గెలుస్తారయ్యా? గెలిపేనా మీకు కావాల్సిందే? రాష్ట్ర ప్రజల బాగోగులు మీకు అవసరం లేదా? ఈరోజు అల్లాడిపోతా ఉన్నారు చదువుకునే బిడ్డలైతే ఏమి, కరెంటు లేక రాత్రుల్లో. మరి ఒకవైపు చూస్తే కరెంటు బిల్లులు బాధుడు. ఏంది బాధుడు? మీరు అధికార పక్షంలోకి వచ్చాక ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట చెప్తారా? ఏదైతే ఈ రాష్ట్రంలో అభివృద్ధి చూస్తే సున్నా, కొత్త కంపెనీలు వచ్చిన పరిస్థితులు లేవు. మరి ఉన్న కంపెనీల్లో ఉద్యోగాలు దొరకవు. ఏంది ఇది? దయచేసి ఈ రాష్ట్ర జగన్ రెడ్డి గారిని మేము ఒకటే అడుగుతున్నాం, ఏదైనా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఏదైనా గళం విప్పితే మాత్రం ఈ యొక్క మంత్రులు మీ మంత్రిమండలి ఏర్పాటు చేసింది ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టించడానికే. కాబట్టి ఆ యొక్క ఉద్దేశాన్ని మానుకొని ఏదైతే రాష్ట్ర ప్రజలు అవస్థలు పడుతున్నారో పెరిగిన కరెంటు ఛార్జీలు తగ్గించండి, రెండు వందల రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వండి, అదేవిధంగా గుంటలు పడిపోయిన రోడ్లని రోడ్లు వేయించండి, బస్ ఛార్జీలు తగ్గించండి, సామాన్యుడికి నిత్యావసర సరుకులు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా జరగని పక్షంలో అలా జరగని పక్షంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఆందోళనలు చేస్తాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం. ఈరోజు పెట్రోలు, డీజిల్ బాదుడే బాదుడు, కేంద్రం తగ్గించినా మీరు తగ్గించేటువంటి పరిస్థితులు లేవు. మరి ఎందుకని మీరు తగ్గించడం లేదు? మీకేమైనా మీకేమైనా ముడుపులు కావాల్సి వస్తే మాత్రం కొత్త పథకాలను తీసుకొస్తారు. ప్రజల మీద ప్రజల మీద బాదుడే బాదుడు. దయచేసి ఇకనైనా మీరు మీ యొక్క విధానాన్ని మార్చుకొని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజలను కాపాడేదానికోసం కొత్త విధానాలతో ముందుకు రావాలని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున కోరుతా ఉన్నాం.